శ్రీరెడ్డి సోషల్ మీడియాలో ఎంత హైప్ క్రియేట్ చేసిందో మనం గత 5 సంవత్సరాలుగా అయితే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రీరెడ్డి గారు అఫీషియల్‌గా ఎక్స్ అకౌంట్‌లో జగనన్నకి, భారతమ్మకి లేఖ అని చెప్పేసి ఒక ఉత్తరం అయితే రాయడం జరిగింది. సో, అది ఏ విధంగా ఉందనే విషయం కొంచెం వివరంగా అయితే చూద్దాం. ఏ విధంగా ఉందంటే, జగనన్నకి, భారతమ్మకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మకే మిమ్మల్ని నా కళ్ళతో టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదనుకుంటా. ఒక ఫోటో కూడా తీసుకునే అదృష్టాన్ని నేను కోల్పోయాని అని నేను అనుకుంటున్నాను. అంటే బాధతో చెబుతూ ఉందన్నమాట. ఎందుకంటే నా పేరుతో వైఎస్ఆర్‌సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. గత కొన్ని రోజులుగా మీడియాలో నేను చేసిన పనికి అనేక మంది వైఎస్ఆర్‌సీపీని దుమ్మెత్తిపోయడమే నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా కృంగదీసింది. నేను పార్టీని అనేక మంది మాటల దాడి నుండి కాపాడడంలో ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నానని నేను గ్రహించలేకపోయాను. నేను అట్లీస్ట్ వైఎస్ఆర్‌సీపీలో సభ్యురాలిని కూడా కాదు. సాక్షిలో పనిచేసినప్పటి నుండి మీ ఇద్దరి మీద అనేక గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయి. కానీ పార్టీ ఎన్నో కష్టాల కోర్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తిరిగి కష్టకాలంలో పడిపోయింది. మధ్యలో ఎన్నో కష్టాలు పార్టీని వెంటాడాయి. జగనన్న పాదయాత్ర, కేసులు, జైలు, ఆయన కష్టాలు చూసి ఆయనకు ఉడత సాయంగా ఉండాలని అనుకున్నాను. వీర విధేయత అధికం అవడంతో ప్రత్యర్థులను నా ఫాల్తు లాంగ్వేజ్‌తో తెగబడుతున్నాను అనుకున్నాను. కానీ పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాను అనుకోలేదు. నేను చేసిన పని వలన మీరు ఎంత బాధపడ్డారో నేను అర్థం చేసుకోగలను. నా పాపం కూడా మీకు అంటొద్దు. నేను పార్టీకి, పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. నా వలన పార్టీకి చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు. క్షమించండి. శ్రీరెడ్డి.